మీ పేరు?
అనా చిత్తూరు జిల్లా, మాది జీడీనెల్లూరు కాన్స్టిట్యున్సీ. నా పేరు గుండయ్య.
అలా ఏదైతే కల్తీ లిక్కర్ వ్యవహారంలో ఈ గవర్నమెంట్ చేసిన పనుల గురించి మీరు ఏం ఏం చెప్తారు?
వైఎస్ఆర్ పార్టీ పుట్టినప్పటి కల్తీ మద్యం మీద అప్పు తెచ్చి కల్తీ మద్యాన్ని మొత్తం ప్రజలకు పెంచి ప్రతి ఒక్కరు ఈరోజు ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల్లో ఇంటి యజమానులు చనిపోయిన పదివేల మందికి చనిపోయారు. ఆ రోజు కల్తీ మద్యం చేసింది వాస్తవం. వాళ్ళు నారాయణ స్వామి కూడా ఎక్సైజ్ మంత్రిగా కల్తీ మద్యం ఉన్నారు కానీ రబ్బర్ స్టాంప్ లాగా ఉన్నాడు ఆయన. ఎక్కడా కానీ దీని మీద ఈ కల్తీ మద్యం మీద ఒక మీటింగ్ పెట్టింది కానీ ఇంకోటి చేసింది లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. మీరు జనాలు అడిగితే కూడా చెప్తారు కదా, ఈరోజు ప్రతి పేదవాడు రెక్కల కష్టం కోసం పగలంతా కష్టపడి ఏదో ఒక పెగ్గి తాగి నిద్రపోయాలనేసి ఉంటే వాళ్ళు మొత్తం ఇది చేసి జనాలంతా కూడా చంపిన చరిత్ర వాళ్ళది.
కానీ ఇక్కడ అంటా ఉన్నారు మా మీద ఈయన తొడగొట్టాడు వెళ్ళి, అమ్మవారి సాక్షిగా ప్రమాణాలు చేశాడు వెళ్ళి, నన్ను నేను ఏం తప్పు చేయలేదు, అవసరమైతే అరెస్ట్ చేసుకుని నేను భయపడిన అన్నాడు. అరెస్ట్ చేసిన తర్వాత ఇదంతా చంద్రబాబు నాయుడు ఇటు లోకేష్ కుట్ర అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా, దాన్ని ఎలా చూడుతుంటారు?
నువ్వు అక్రమాన్ని ఆయన చెప్పుకోవచ్చండి. దొంగలు నేను దొంగతనం చేసినాడు ఎవడు అనడు. వాడు చేసింది అక్రమం వాస్తవం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నారు అందరూ. వైసీపీ గవర్నమెంట్లో చేసింది అది. ఈరోజు చిత్తూరు జిల్లాలో వచ్చి తంబలపల్లిలో వచ్చి అతని అనుచరులతో పెట్టి ఆయన కల్తీ మద్యం అమ్మించింది వాస్తవం అండి. అది ఎవరినైనా కాదుతున్నాడు ఈ రాష్ట్రంలో.
అంటే వాళ్ళు వాళ్ళు
అంటే చెడ్డ పేరు తేవాలని, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని కూడా ఇది చేస్తానది వాస్తవం అండి.
అంటే వాళ్ళు కొంతమంది టీడీపీ నాయకులే మాకు సంబంధం లేదు అనే మాట మాట్లాడుతున్నాడు. కానీ ఒక ఒక సందర్భంలోనే మా మా ఫ్రెండే అని చెప్తున్నాడు, ఇంకో సందర్భం నా సంబంధం లేదు అన్నాడు. దాన్ని దాన్ని ఎలా చూస్తారు?
అతను అతను ఫ్రెండ్ వాస్తవం. ఆయన ఒప్పుకున్నాడు ఒకసారి మా ఫ్రెండ్ అని. మళ్ళీ ఆయన చేసిన అవినీతి బయటపడ్డాక నా ఫ్రెండ్ కాదు, ఇప్పుడు కర్పూరం ముట్టించి అతను అన్ని ప్రమాణాలు చేస్తాను అంటున్నాడు. ఆయన చేసింది వాస్తవం. ప్రజలు ఈ రోజు ప్రతి ఒక్కరు ఏ పని చేస్తారో అందరికీ తెలుసు. తెలుగుదేశం వచ్చినాక ఆయన క్వాలిటీ మందు ఇవ్వాలనేసి ఉద్దేశంతో ప్రతి కష్టపడ్డ వాళ్ళు కూడా క్వాలిటీ మందు తాగి ప్రశాంతంగా నిద్రపోయి తెల్లారేసి వాళ్ళ పనులు వాళ్ళ పనులు చేసుకుంటారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు పెడితే, వీళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు వారసత్వాన్ని పోగొట్ల ముందు ఎట్ట కల్తీ మందు ఇచ్చారో దాన్ని మళ్ళా తయారు చేసి వాళ్ళ మనుషుల్ని అక్కడక్కడ పెట్టి వాళ్ళు ఈ పని చేసి వాస్తవం.
అంటే ఇక్కడ మనుషులు చచ్చిపోతే దాన్ని కూడా రాజకీయం చేయడానికి అలాంటి పనులు చేస్తుంటారంటారు ఇక్కడ.
వాస్తవం వాళ్ళ మనుషుల్ని చంపడానికే వాళ్ళు అదే పనిగా ఉన్నారు కదా. ఆ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో పదివేల మంది తాలిబొట్లు దించిన పార్టీ అది వైసీపీ పార్టీ. మొత్తం కల్తీ మంది తగ్గి లివర్లు పోయి కిడ్నీలు పోయి కొన్ని వేల మంది చనిపోయారు. ఆ రోజు ఏమయ్యారు, ఎవరు నోరు తెరలేదు ఈ మంత్రులంతా. ఈ రోజు ఆయన వచ్చి ప్రమాణం చేస్తానంటే ఆయన ఏమైనా చేస్తాడు దొంగ అని అందరికీ తెలుసు. అది ఆయన చేసింది వాస్తవం కదా.
కాదు, మాకు ఈ సిట్ అంతా లోకేష్ గారి హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది కాబట్టి మా సిట్టు కాదు సిబిఐ కావాలని అడుగుతున్నాడుగా.
ఏ రోజు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు అలాంటి పనులు చేయరు. ప్రజలు సంక్షేమంగా వాళ్ళు బాగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఉంటారు వాళ్ళు. అందుకనే ఎలక్షన్ ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు తన రెక్కల కష్టానికి వాళ్ళు నిద్ర పడదు కాబట్టి వాళ్ళు క్వాలిటీ మందు తాగి నిద్రపోవచ్చు, అందుకని నేను వచ్చిన క్వాలిటీ మందు ఇస్తానన్నారు. ఈ క్వాలిటీ మందు ఇస్తామన్నాడు కాబట్టి వాళ్ళు వారం లేక కల్తీ మందు అక్కడక్కడ వాళ్ళ మనుషులు పెట్టి ఈ విధంగా చేయడం వాస్తవం.
అంటే ఇప్పుడు ఇన్ని రోజులకు గుర్తురాని బీసీ కార్డు ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అంటారు? అక్రమైన బీసీలు అనగదొక్కుతున్నారని చెప్పి టీడీపీ పార్టీ చేస్తుంది, ఇదంతా మా సంబంధం లేదని అంటున్నాడు ఆయన.
అవునండి, ఈ రోజు కులాన్ని అడ్డం పెట్టుకోవడం తప్పు అది అండి. కులం అడ్డం పెట్టుకుని బతకాలనేది వాళ్ళ వైసీపీ పార్టీ. ఎప్పుడు కానీ బీసీల నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలకు ఎప్పుడు అండ పెద్దపీట వేస్తుంది. కాబట్టి ఈరోజు జోగి రమేష్ గారు చేసిన అవినీతిని బయట పెడితే వాళ్ళు ఈరోజు కులాన్ని మధ్య ముందు పెట్టుకుని మారడం ఇది చాలా దారుణం అని కూడా మేము చెప్తున్నాం.
అంటే ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరైనా ఏ కులమైనా సరే రాజ్యాంగం కానీ చట్టానికి కానీ అతీతులు అవుతారా ఆ కులం ఉంటే?
ఎవరు కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆయన ఉంటే అంబేద్కర్ రాజ్యాంగం జరుగుతుంది తప్ప రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ జరగదండి. వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన అవినీతులంతా వాళ్ళంతా బయట పెట్టిన దానివల్ల వాళ్ళు ఈరోజు కులాన్ని అడ్డం పెట్టుకుని మాట్లాడుతున్నారు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ టూర్ వెళ్తున్నాడు, ఏదైతే పరా రైతుల పరామర్శ కోసం వెళ్తా ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని వెళ్తున్నారు, ఫోటోలు దిగడానికి వెళ్తున్నారని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఈయన ఎందుకు వెళ్తున్నారు అని అంటాడు.
రైతుల పక్షపాతి పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత విలేజ్లలో కూడా మేమంతా విలేజ్ మనుషులమే. ప్రతి రైతు పండించిన పంటకు వాళ్ళు ఎక్కడ ఇంటి దగ్గర జాగాలు ఉన్నదని కూడా ఆ పంచాయతీ గ్రౌండ్ ఎక్కడ పబ్లిక్ ఉంటే అక్కడే కల్లాలు తయారు చేసి ఇవ్వడం కానీ, కొనుగోలు కేంద్రాలు కానీ, పంటకు మంచి గిట్టుబాటు ధర రావాలని ఆ రోజు ఎరువులు కూడా నాణ్యమైన ఎరువులు ఇవ్వడం కానీ ఇవంతా తెలుగుదేశం పార్టీలోనే చేసేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు అని పెట్టాడే తప్ప ఆ బిల్డింగ్లు కూడా పూర్తి చేయకుండా, నాణ్యమైన విత్తనాలు వేయకుండా, నాణ్యమైన ఎరువులు వేయకుండా రైతులు మొత్తమే సర్వనాశనం చేసిన పార్టీ వైసీపీ పార్టీ.
కానీ ఆర్బీకేలు మీరే మెయింటైన్ చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
మెయింటైన్ చేయాలంటే వాళ్ళు కట్టిన బిల్డింగ్లు ఎట్టట్ట ఉంది అట్లా ఉన్నాయండి, దాన్ని కూడా పూర్తి చేయాలి. ఆ మనిషి సచివాలయ బిల్డింగ్లే చాలా బిల్డింగ్లు పూర్తి చేయాలి. అతను ఎంతసేపు అయినా మద్యాన్ని, కల్తీ మద్యాన్ని అమ్మి వాళ్ళు డబ్బులు చేసుకున్నారు తప్ప దాని మీద అప్పులు తెచ్చుకొని ఎవడైనా ఈ ప్రపంచంలో మద్యం మీద కూడా అప్పు తెచ్చిన పార్టీ ఏదైనా ఉందండి? దాని మీద కూడా అప్పు తెచ్చి వాళ్ళు సేవ్ చేసుకునే లీడర్లు కల్తీ మద్యాన్ని ప్రజలకు పంచిపెట్టి ప్రజల ఇంటి యజమానులంతా కూడా చంపుకున్నారండి. లివర్లు పోయింది, కిడ్నీలు పోయి పదివేల మంది కుటుంబాలు చనిపోయిందండి. ఇది వాస్తవం కదా?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడికైనా ప్రయాణాలు చేసి అక్కడ పెట్టుబడులు తీసుకొస్తానికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి పోతున్నారనే విధంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఈరోజు మనం ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు అంటేనే ఒక విజనరీ లీడర్. ఈరోజు హైటెక్ సిటీ తీసుకోండి, హైదరాబాద్ ఎంత డెవలప్ అయింది. ఈరోజు విజయవాడ చంద్రబాబు నాయుడు వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలోని ఎక్కడ చూసినా ఈ టౌన్లో చూస్తామండి బిల్డింగ్ డెవలప్మెంట్ ఎట్లా అవుతుందని. ఈరోజు గూగుల్ తీసుకోండి, అతని కనీసం జగన్మోహన్ రెడ్డి ఉండగా కనీసం ఒక ఒక ఫ్యాక్టరీ తేలా. ఈరోజు వాళ్ళు రాత్రి బగులు ప్రజల కోసం కొన్ని కంపెనీలు ఇండస్ట్రీలు తెచ్చి చదువుకున్న విద్యార్థులకు అందరికి కూడా ఉద్యోగాలు కల్పించి IT వ్యవస్థలో మంచి ఈరోజు పేదవాళ్ళు కూడా అండి విలేజ్ గ్రామ స్థాయిలో చూడండి, గ్రామాల్లో రైతు బిడ్డలు కూడా ఈరోజు నాలుగు లక్షలు ఐదు లక్షల జీతాలు తీసుకోండి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. అది చంద్రబాబు నాయుడు ఘనతని కూడా మేము చెప్తున్నాం.
కానీ కాదు కాదు నేనే చేశాను, నా టైంలో వచ్చితే ఇప్పుడు వీళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు, ప్రచారం కోసం చేస్తున్నారని చెప్తున్నాడు.
ఆయన ఆయన వచ్చిన టైంలో ఏ కంపెనీ వచ్చిందని ఒకసారి చెప్పండి. విజయవాడ నీకు మహానగరం, దీన్నే అమరావతి రాజధాని కాదన్నాడు, మూడు నగరాలను పెట్టి ఎక్కడ ఒక బిల్డింగ్ కట్టాడు. అతను సొంత సొంత ప్యాలెస్ కట్టుకున్నాడు అండి రిషికొండలో, ఆడ వైజాగ్లో. ఎక్కడ కానీ ప్రభుత్వంలో ఇక్కడ విజయవాడలో ఆయన కట్టించినటువంటి అసెంబ్లీలో ఆయన ఉన్నాడు తప్ప ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టింది లేదు, ఒక డ్రైన్ కట్టింది లేదు, ఏమి చేసిన అభివృద్ధి లేదు. ఆయన చేసిందంతా అవినీతి తప్ప ఐదు సంవత్సరాలు. అందుకే ప్రజలు ఆయన గుణపాఠం చెప్పి పదకొండు సీట్లు చాలు నీకు ఎక్కువ అదే అనేసి గుణపాఠం చెప్పారు.
అదేవిధంగా చూస్తున్నారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మేము చేసినంత అభివృద్ధి ఎవరో చేయలేదు అని చెప్పి చెప్తున్నాడు. నిజంగానే ఆయన టైంలో అంత అభివృద్ధి జరిగింది అంటారు? అసలు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఆయన మార్చి నుంచి వెళ్ళిపోయాడు. ఆ ముందు ఆరు నెలల ముందు అసలు పరిపాలన ఉండదు. కానీ ఆయన ఆ క్రెడిట్ కోసం కూడా పాకులాడుతున్నాడు అప్పుడు.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏ రోజైతే ఓడిపోయాడో ఆ రోజే అది ఆయన బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోయాడండి. ఇక్కడ ఆంధ్ర ప్రజలు ఇప్పుడు ఒక పిక్నిక్ లాగా వస్తున్నాడు పోతున్నాడండి. ఏదో ఒకటి పార్టీని ఆయన ఉనికిని కాపాడుకోవడం కోసం ఏదో పిక్నిక్ లాగా వస్తున్నాడు పోతున్నాడు. ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు ఆయన. అతని గురించి అంతసేపు మాట్లాడడం వేస్ట్. ప్రజలే అతన్ని చీకొట్టి పంపించేశారు పదకొండు సీట్లు మీకు చాలని.
కానీ ఇంకా మరి అబద్ధాలు ఎందుకు చెబుతున్నాడు అంటారు? చంద్రబాబు నాయుడే తుఫాన్ లాంటివి తెస్తున్నాడు, నేను ఉండగా ఏమి లేదు, నేను ఉండగా సుభిక్షంగా ఉన్నా అని చెప్తున్నాడు ఆయన.
ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారం వచ్చిన రోజు నుండి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. ఎక్కడ చూసినా నెలకు మూడు వర్షాలు పడతా ఉంది, బ్రహ్మాండంగా పాడి పంటలు పండుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో అందరూ రైతులంతా కూడా సుభిక్షంగా ఉండారు. ఈరోజు ఏమే కష్టపడ్డ పేదవాడు కూడా ఈ రోజు ప్రశాంతంగా పనులు చేసుకుంటా ఉన్నాడు. సాయంత్రం అయితే తన రెక్కల కష్టానికి ఏదో మంచి మందు తాగేసి ప్రశాంతంగా ఉన్నాడు. దాన్ని కూడా ఈ పేద ప్రజలు బాగుండాలని ఈ కల్తీ మద్యాన్ని ఇచ్చి వీళ్ళు అక్కడక్కడ పేద ప్రజల్ని చంపించి శవరాజకీయం చేయాలని వీళ్ళు ఈ కుట్ర పన్నారే తప్ప చంద్రబాబు ఎప్పుడు ఇలాంటి పనులు చేయడం.